నువ్వు ఒకటి గ్రహించాలి.
ఏం గ్రహించాలి బావా, చెప్పు.
కావాలని ఎవ్వరు తప్పు చేయరు.
వీళ్ళ పిల్లలు నా పిల్లలు అని అనుకుంటాం కానీ నా పిల్లలు అయిపోరు కదా. మీకైనా సరే మీ పిల్లలు అయిపోరు కదా. ఇప్పుడు మీరు ఊరికి పోతారు, అభినందన్ పోతారా, చార్మికని తీసుకొని పోతారా ఊరికి? లేదా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా, పాపని తీసుకుని పోతానా, మీ అబ్బాయిని తీసుకుని పోతానా? ఎవరి పిల్లలు లాస్ట్కి ఎవరి పిల్లలు వాళ్ళకే అవుతారు కదా.
Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని కోరుకుంటా.
ఈరోజు వీడియో ఏంటంటే, ఓకే, ఇది మా పాపది ఉయ్యాల. వాడి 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 ఆమె ఊగే ఊపుకి ఇరిగిపోయింది. సో నవ్యకు ఒక ప్లాన్ చెప్పింది, చెప్పు నవ్య.
అయితే మా బావ మీద చాలామంది ప్రాంక్ చేయమని అడుగుతురు కదా, ఆ ఉయ్యాల నేనే ఇరగొట్టినా అని Charmy వచ్చి నా మీద లొల్లి చేస్తుంది.
ఎంతకు తెగించారా?
ఇక మా బావ వస్తాడు, మా బావ మా అమ్మ దగ్గరికి వేయిండు మా అభినందన్ ఇస్తా అని. ఇక మా బావ వచ్చేలోపు మేము స్టార్ట్ చేస్తాం. ఎట్లా చేస్తామో చూడుర్రి.
అండ్ ఇది మేము అనుకునే చేస్తున్నాం. మళ్ళా కావాల్సుకొని అంటుంది Charmy, కావాల్సుకొని అంటుంది Navya అని చెప్పి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, నోట్ చేసుకోండి.
ఎందుకంటే మీరు కామెంట్లు పెడితే మాకు బాధ అనిపిస్తుంది. మేము చెప్పుకోనే కదా చేసేది, కావాల్సుకొని కాబట్టి ఇక అట్లా తిట్టాల్సింది ఉంటుంది కాబట్టి తిట్టుకోవాల్సిందే. అందుకనే బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టకుర్రి ప్లీజ్. బాగా వచ్చినాక స్టార్ట్ చేద్దాం. ఇంతకు ముందే వేయిండు. ఇక కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి అది చేసి ఇది చేసేసరికి కొద్దిగా టైం పడుతుంది నాకు తెలిసి. మా అమ్మ తిన్నవాళ్ళు అది ఇది అని ఒర్రిస్తుంది కాబట్టి.
నవ్యక్క, ఎన్నిసార్లు చెప్పాలి Navya అభినందన్ ఇందులో పడుకోబెట్టదు అని చెప్పి పాప ఉయ్యాలలో?
ఏమైంది Charmy? పాప అయితేంది, అభినందన్ ఇద్దరు అయిపోయింది.
చూడు
నువ్వు అందులో వండబెట్టు, ఏముంది దాంట్లో?
చూడు చూడు, మొత్తం విరిగిపోయింది ఉయ్యాలంతా. ఎన్నిసార్లు చెప్పిన అభినందన్ పండబెట్టకు పడుకోబెట్టకు ఇలా అని చెప్తే అస్సలు వింటున్నావా? పాప ఉయ్యాల లేదు అసలు వండుకోవద్దు తెలుసా. సరే మీ ఉయ్యాల లేద్దామంటే అలా పాప పట్టదు, బోర్ల పట్టడానికి అలా ఆమె కంఫర్టబుల్ గా లేదు తెలుసు కూడా.
కాదు, అయ్యో ఇట్లా పడుకోబెట్టినా అది ఇరిగిపోతుందని నాకేం తెలుసు?
మళ్ళీ ఎందుకు చేస్తావు ఇందులో? ఇన్ని నెలలు అయింది పాపకి అలా వేసి వేసి వేసి
ఇరిగిపోడు కాదు Charmy, నట్లు వెళ్తే ఇక అంతే, మళ్ళీ ఫిట్ చేయొచ్చు.
ఫిట్ చేయనికే రావట్లేదనే కదా బాబా నా బాధ. ఫిట్ చేస్తే నేనెందుకంటే ఇట్లా
కాదు బాబా, ఇట్లా వండబెట్టిన దానికే అగో ఎట్లా మాట్లాడుతుందో.
పండ పెడితే ఎట్లా నాకు తెలియదు. నేను పాపని డైలీ ఆమె అప్పుడప్పుడు టైం పాస్కి తిప్పడానికి ఇంట్లోనే వేసుకుంటా తిరుగుతా నేను. తిన్న తర్వాత
అయ్యో చార్మి, నువ్వు కావాలంటే మా ఉయ్యాల ఉంది కదా, అలా వండుకోబెట్టు.
అందులో పాప పట్టదు కదా, పట్టినా కూడా ఆమె బోర్ల పడ్డానికి ఇది పెద్దగా ఉంది కాబట్టి ఇలా బోర్ల పడుతుంది మంచిగా, చిన్నగా ఉంది కాబట్టి అలా పడతలేదు పాప.
బావా కాదే ఇరిగిపోయింది కదా, వెల్డింగ్ చేయించుకురాపో, లేకపోతే కొత్తది కొనుక్కరాపో.
కొత్త నాకెందుకు, ఇది మా మమ్మీ డాడీ ప్రేమగా ఫస్ట్ గిఫ్ట్ పాపకి వచ్చిన దాంట్లో ఆమెకు ఒక వెహికల్ అంటే ఉండాలంటే ఫస్ట్ ఉయ్యాల ఆ పాపకి ఇదే.
ఇగో చార్మి,
అది అంటే ఎమోషన్స్.
అయ్యో చార్మి, నేను ఏమంటున్నా దాన్ని లేకపోతే వెల్డింగ్ అన్న ఏపీ బావా.
వెల్డింగ్ చేపిస్తే అది వెల్డింగ్ చేపిస్తే సైడ్ అంతా కాలిపోతుంది తెలుసా. వెల్డింగ్ ఎట్లా చేస్తారు వాళ్ళు?
అయ్యో గింతంత దానికి గిట్ల మాట్లాడుతుంది బావా?
ఇంత దానిక వస్తువుల మీద ప్రేమ తెలియదా నవ్యక్క? వస్తువులు మనిషి మీద, మనిషికి వస్తువుల
అదే చార్మి, వస్తువుల మీద ఉన్న ప్రేమ మనిషి మీద లేదా అంటున్నా, మనిషి మీద గౌరవం లేదా అంటున్నా నేను.
మనిషి ఈ కాలంలో మనుషులే మోసాలు చేస్తారు, వస్తువులే ఉంటున్నాయి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఈ కాలంలో మనుషులే మోసాలు చేస్తారు, వస్తువులే ఉంటున్నాయి. నాకు వస్తువులే ఇంపార్టెంట్ మనుషుల కంటే.
వస్తువులే
ఇగో చార్మి, చార్మి నీకు సేమ్ ఇచ్చింటు ఉయ్యాలనే కొనుకొచ్చిస్తా, సరేనా?
కానీ అది మీరు కొనిచ్చింది అయితే కదా, మా మమ్మీ డాడీ కొనిచ్చింది కాదు కదా బాబా, చెప్పు.
కాదు బావా, ఎందుకు కొనిస్తావు? ఇప్పుడు అవి చార్మికని మన ఉయ్యాలలో ఎత్తది, సడన్ ఇరిగిపోతే నేను కొనియమని అట్లనే అడుగుతానా?
ఆ పాపకి ఎప్పుడు నేను పాపకు సంబంధించిన పాపకి ఉన్నాయి కాబట్టి నేను నాకేం అవసరం రాలేదు మీ వాడడానికి.
కాదు చార్మి, నేను గిట్లనే, ఎందుకంటే బయట ఉంది కదా, పడుకున్నాడు, అది నాకేమో పని ఉంది బయట అనేసి ఇట్లా పడుకోబెట్టినా అది ఇరిగిపోయింది, దానికి నేనేం చేయాలా చార్మి?
సైడ్కి ఇరిగింది
అట్లా తిరిగిపోతుంది నాకు అదే నాకేం తెలుసు,
అది మీరు వాడిందే కదా.
చేపియచ్చు.
మంచిగా ఉంది ఉయ్యాల పింక్ కలర్ లా బాగుందని చెప్పి ఇరగొట్టుండొచ్చు, నాకేం తెలుసు. నేను ఇంట్లో ఉన్న పాపని వేసుకొని
అయ్యో పాప కాదు, ఆగు బావా, పాపది ఇక మంచిగా ఉందని నేను కక్ష పెట్టుకుని ఇరగొట్టిన అంటే ఏమన్నట్టు చెప్పు.
నువ్వు అయినా కానీ
మాట మాట్లాడితే న్యాయం
చెప్పలేము.
ఇగో చార్మి, చార్మి
ఉండాలా?
సరే ఇప్పుడు సరే అభినందన్ దగ్గర ఉయ్యాల లేదంటే నేను ఒప్పుకుంటా, ఉయ్యాల ఉంది కదా, ఉన్న తర్వాత కూడా సరే ఉయ్యాల వాడేరు, వాడిన తర్వాత నాకు అట్లనే వేయొచ్చు కదా.
నేను చెప్తున్నా కదా
పాప నేను ఇప్పుడు ఏం లేయాలి, సరే నువ్వు ఉయ్యాల లేచిందా అనుకో బావా, అని లేస్తే ఇప్పుడు ఎట్లుంటది, రివర్స్ పడుతుంది ఆమె ఇట్లా.
బావా.
మీది ఇంకా ఐరన్ తోటి ఉంది, ఆమెకు దెబ్బలు తాకుతున్నాయి అలా.
నాకు మా అత్తమ్మ చెప్తు.
కాదే
హలో, ఇప్పుడే ఇచ్చేస్తున్నా కదా, ఏడుతుండా అభినందన్? సరే అత్తందావు. ఇంకో చార్మి, ఓళ్ళు అయినా కానీ కావాలని చెయ్యరు. అయినా కానీ నువ్వు అభినందన్ నీళ్ళు ఎందుకు పడబెట్టినావు చెప్పు.
నేను ఏమని చెప్తున్నా, నాకు పని ఉంది అర్జెంటుగా, అభినందన్ పడుకున్నాడు కదా, ఇక్కడ ఉయ్యాల ఉంది, ఇక్కడ పడుకోబెట్టి తొందరగా
ఇది
సరే
వస్తా అని బెడ్
ఇది
పడుకున్నాడు బాబు.
మీద వండబెడితే ఒకవేళ లేచిండు అనుకో కింద పడతాడు.
నేను అడిగత్తా, ఇది చేపియచ్చు, ఎందుకంటే చెప్పాను ఇవన్నీ నట్టతోటి కూడా ఉంటుంది కాబట్టి.
కాదు బావా, ఎందుకు చేపిస్తావు?
నట్లు నట్లు ఏం అవసరం ఉందని అంటే పడుకోబెట్టిందే
ఏం అవసరం ఉందని చెప్పి ఇట్లా వండబెట్టిన దానికి ఇరిగిపోతే ఏమిస్తారా?
తప్పు మనది, అర్థమైందా?
తప్పు.
తప్పు మనది కాబట్టి చేపియాలి.
లాస్ట్ సరే ఇప్పుడు పాప అందులో లాస్ట్ పడిపోయింది కాబట్టి పడుకోబెట్టినప్పుడు అది తిరిగిపోతే పాప
పో నువ్వు అభినందన
పర్లేదు,
తప్పు అవుతుంది.
దగ్గర పో.
అప్పుడైతే పర్లేదు, కానీ నా కొడుకుని పడుకోబెడితేనే ఇరిగిపోయింది కాబట్టి నీకు ఇది అయింది కదా.
అవును, లాస్ట్ ఎక్కడైనా సరే లాస్ట్ ఎవరినైతే చూస్తారో వాళ్ళేదే తప్పు అంటారు.
అన్నం వేయాలి.
కాదు, మొత్తము అన్నం ఎత్తనే ఏం మాట్లాడుతుంది?
అన్నం
మాట్లాడుతుంది కదా. నీకు అన్నం వేయనా నేను?
నేను చేయించుకొస్తా అని చెప్పిన కదా చార్మి, నేను చెప్తున్నా ఓలైనా కానీ కావాలని
అగో మరి ఏం మాట్లాడుతుంది? మాట్లాడుతుంది కదా, మాట్లాడకపోతే
బావా ఇది వెల్డింగ్ కొట్టరు, కొట్టి
వెల్డింగ్ కొట్టరు, అది నట్లతోటి పిడి చేస్తారు. ఇది విరిగిపోయేది కాదు.
నట్లేడున్నాయి నట్ పెట్టు పెట్టు బావ ఒకసారి పెట్టు.
ఇవేంటి ఇవన్నీ నట్లే. నేను నాకు పెట్టరాదు అవి, వాళ్ళు తీసి మళ్ళీ పెడతారు.
రాదు, అవి రావు. పోయిన తర్వాత కొత్తది ఏడుకోవాలి వస్తుంది, మంచిగా ముందు లెక్క ఎట్లా వస్తుంది
ముందు
కాదు నువ్వే రాదని
చెప్పు.
లెక్క కాదు చార్మి.
ఎట్లా?
దీన్ని అగో
కాదు, ఏదైనా వస్తువు నాది ఇరిగిపోతుంది, నేను అట్లనే అడుగుతానా కొనియమని?
చెప్పలేం. అవును, నేను వాడలేను కాబట్టి అవి విరిగిపోలే, మీరు వాడుతున్నారు కాబట్టి నాకు విరిగిపోయినాయి. చెప్పలేం, నాకంటే ఇంకా డబ్బులు చేయవచ్చేమో. ఇవి రెండు, ఇది జిప్పు కూడా, ఇది జిప్పు కూడా.
చూసినావా? అర్థం చేసుకో బావా, ఇప్పుడన్నా అర్థం చేసుకో ఎట్లా చెప్తుందో.
ఏం అర్థం చేసుకోమంటావు? నీకు అర్థమవుతుందా?
కాదు, నేను ఏమంటున్నా,
అదే సిచ్యువేషన్ బట్టి మనుషులు మారుతారు. నేనేమంటున్నా అంటే తప్పు మనది. ఒకవేళ నీ ఉయ్యాలు ఇరిగిపోయినా కానీ నువ్వు అట్లా అనొచ్చు, చార్మి చెప్పినట్టు అయ్యో ఈ ఉయ్యాలు ఇరిగిపోయింది కదా ఇట్లా ఎందుకు పడగొట్టినావు అనొచ్చు.
నేను నార్మల్గా అడిగితే నార్మల్గా అడుగుతా కావచ్చు, కానీ నవ్యక్క ఇది ఎందుకు ఇట్లా వండబెట్టినావు అది ఇది అని అంటుంది కదా.
చార్మి ఏమంటుంది మరి? మాట తీర అంత రోజు చూస్తలేవా ఎట్లా మాట్లాడుతుంది? బాగా ఏంటి కదా ఏంటి అని ఇట్లా మాట్లాడుతుంది.
మాట తీరే అంత అంటే, మాట తీరే అంత అంటే చార్మి
ఇంకో ఇది ఉండాలి, నేను చేయించుకొత్తా, సరేనా? ఓళ్ళైనా కానీ నువ్వు ఒకటి గ్రహించాలి,
ఏం గ్రహించాలి బాబా చెప్పు.
కావాలని ఎవ్వరు తప్పు చేయరు. అభినందన్ వాడబెడితేనే ఇరిగిపోయింది అనుకుంటున్నావు కానీ
కావాలని నీ
కావాల్సుకొని ఇట్లా చేస్తే
చెప్పేది నువ్వు. ఒకవేళ అభినందన్ పడుకుంటే ఇరిగిపోయింది మనకు తెలిసింది, ఎందుకంటే అది ఆల్రెడీ చీకు పట్టు ఉన్నదో లేకపోతే ఏదైనా నట్లు లూజ్ అయినాయో ఇరిగిపోయింది. ఒకవేళ పాప వండుకున్నప్పుడు అటు ఇటు అంటే ఇంకా కింద వాళ్ళే నయం అనుకోవాలి కదా.
పాప, నేను అదే అంటున్నా, పాప వండుకునేటప్పుడు నేను ఊపుతా, నాకు తెలుసు
నేను అది పడుకున్నాక
ఇగో చార్మి,
కదా ఉయ్యాల కండిషన్ ఎట్లుందని, డైలీ వాడేది నాకు తెలుసు.
తీసేటప్పుడే అది దుగుల్మని పడ్డది బావా. దానికి
ఇగో నీకు ఒకటి చెప్పానా, పాప వండుకున్నప్పుడు ఇరిగిపోతే నువ్వేం చేస్తావు?
అది ఇరగదు, ఎందుకంటే నాకు తెలుసు పాప వండుకున్నప్పుడు నేను ఎంత ఎంత గట్టి ఊపిందో మళ్ళీ అభినందన్కి అంత స్పీడ్గా మళ్ళా అది ఇరిగిపోయింది.
నేను ఏమంటున్నా, నేను మాట్లాడిన మాట కూడా అర్థం చేసుకుంటలేదు.
దాని టైర్లు కూడా ఊడిపోయినాయి.
నేను పడుకున్నాక పడుకోబెట్టిన, అర్థమైందా బావా?
ఇప్పుడు చార్మికి ఎట్లనో అభినందన్ కూడా నీకు అంతే కదా.
అవును అంతే.
ఓళ్ళ వాళ్ళు ఇరిగిపోయినా కానీ నీకు ఒకటే కదా. నేను చేపించుకొత్తానప్పుడు
కాదు,
ఒకటి ఎంతైనా బావా అనుకుంటాం వీళ్ళ పిల్లలు నా పిల్లలు అని అనుకుంటాం, కానీ నా పిల్లలు అయిపోరు కదా.
చేపించుకొత్తా, చేపియ రాకపోతే సేమ్ సేమ్ ఇసుంటిదే ఉయ్యాలో నేను కొనుక్కొత్తా.
మీకైనా సరే మీ పిల్లలు అయిపోరు కదా. ఇప్పుడు మీరు ఊరికి పోతారు, అభినందన్తో పోతారా, చార్మికని తీసుకొని పోతారా ఊరికి? లేదా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా, పాపని తీసుకుని పోతానా, మీ అబ్బాయిని తీసుకుని పోతానా? ఎవరి పిల్లలు లాస్ట్కి ఎవరి పిల్లలు వాళ్ళకే అవుతారు కదా. మరి ఉయ్యాలలు కూడా ఎవరి వాళ్ళకే అవుతాయి.
కరెక్టే కానీ ఇప్పుడు ఏమంటున్నావు మరి? ఇప్పుడు కొత్త వద్దు అంటున్నావు, ఇది చేయించుకొత్త అంటే అట్లా మంచిగా కాదంటున్నావు.
అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు పెట్టింది ప్రేమగా అదే కావాలి అంటే ఏం చేస్తాం బావా?
అయ్యో, నువ్వే ఫస్ట్ మంచిగా కాదంటే అది ఎట్లా మంచిగా అవుతుంది చెప్పు.
అవును,
మన నమ్మకం ఉండాలి కదా. షాప్ పోయి అడుగుతావు, ఒకవేళ మంచిగా చెయ్యొచ్చు అంటే చేస్తారు, లేకపోతే సేమ్ ఇలాంటిదే ఒక్క డిట్టుగా మొత్తం కొంచెం కూడా తేడా రాకుంటే ఇదే ఉయ్యాల కొనుక్కొత్తా.
ఎందుకు కొనుక్కొస్తావు బాబా చెప్పు? అది మా వాళ్ళు పెట్టించింది కదా, పెట్టింది. ఏవైనా వస్తువులు ఉంటే నేను ప్రతి ఒక్కటి పాపకి
అయ్యో
చార్మి చెప్తున్నా విను.
ఇప్పటివరకు ఎన్ని వచ్చినాయో అన్ని నేను దాచిపెడుతున్నా. ప్రతి ఒక్కటి ఏం ఖరాబ్ కానీయలేదు తెలుసా. ఆమెకు వచ్చిన పైసలైనా ఇవైనా బొమ్మలైనా ఏవైనా కూడా ఒక్కొక్కటి దాచిపెడుతున్నా ఉన్నా. అది అలాంటిది మెయిన్ ఫస్ట్ది 21st అది ఎంత ప్రేమగా ఉంటుంది.
అదే కాదు బావా, ఇప్పుడు చార్మికకి వేసిన డ్రెస్సులు పాత పడిపోతాయి, చిన్నగా అయిపోతాయి, అవన్నీ ఏం చేస్తావు? పక్కకు పెడతావు కదా.
అవన్నీ నేను పక్కన పెట్టా, నేను బెడ్షీట్ చేయించుకుంటా అవి తెలుసా. నేను ఇంకొక బేబీకి కూడా వేయ, సెకండ్ వచ్చిన వాళ్ళకు కూడా నేను వేయ, కొత్తగా ఉంటుంది నేను.
మరి సెకండ్ వచ్చిన వాళ్ళకి వెయ్యనప్పుడు ఇప్పుడు చార్మిక అయిపోయింది, అంబాడుతుంది, ఇంకేం అవసరం ఉయ్యాలతోని?
దీని ఫ్రేమ్ కట్టించుకుంటా. ఇప్పుడు షాపులు ఉంటాయి కదా, బండి షేప్లో ఫోటో కాదు.
అదే ఏముంది, ఫోటో తీసి కట్టించుకో కదా.
ఇప్పుడు మా బండి ఉంది, ఆ బుల్లెట్ బండి ఉంది మరి. ఆ షోరూమ్ పోతే షోరూమ్ గా బుల్లెట్ ఇట్లనే బొమ్మ ఉంటది, బొమ్మ అంటే టైర్లతో బొమ్మ వేస్తారు. ఇదే నేను అట్లా వేయించుకుందాం అనుకున్నా.
నువ్వు అభినందన్ పడుకో, ఏడుతున్నట్టు అభినందన్.
అభినందన్ కాదు బావా, ఎట్లా మాట్లాడుతుంది నువ్వు కొనుకొచ్చు.
అయ్యో ఏడుతున్నాను ఫోన్ చేసింది కదా, నేను చెప్పాక మళ్ళీ.
కోపానికి ఎందుకు వస్తున్నావు? నువ్వు తోలుకొచ్చుకోపో, తోలుకొచ్చుకునేది ఉంటే నీకు అంత ప్రేమ ఉంటే కొడుకు మీద తోలుకొచ్చుకోపో.
చూసినావా, అర్థమైందా బాబా? ఇప్పుడు బాబా ఏడుస్తున్నా కూడా
కాదు
నీకు లొల్లి ముఖ్యం.
నువ్వు వెళ్ళానంటున్నావు అదే కదా.
నేను చెప్తున్నా కదా సమాధానం చెప్పేటప్పుడు. పో
నాకు తెలియదు బావా, చెప్తున్నా. ఇప్పుడు నువ్వైతే కొనుక్కరాకు, కొనుక్కొస్తే నేను నీతో లొల్లి పెట్టుకుంటా బరాబర్.
నాకు అవసరం కూడా లేదు కొత్తది, నాకు అవసరం లేదు. ఒకటి ఏంటంటే తీసుకున్న వస్తువులైనా జర మంచిగా వాడి పెట్టండి, అంతేగాని ఇరిగిపోయిన తర్వాత ఏమొస్తాయి?
పో నువ్వు పో. తీసుకురా పో, అభినందన్ పో. అయ్యో, నీకు కొత్త వద్దు, ఇది వద్దు.
అది కావాలి, అది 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 కావాలి బావా, అది కావాలి.
కావాలంటే తీసుకో.
అది లేకపోతే ఎట్లా చెప్పు? పాపని ఫస్ట్ వేసిన ఉయ్యాల అది ఆమెకు నేను ఇప్పటికీ చెప్తున్నా, ఒక ఆమెకు సంబంధించిన ప్రతి ఒక్కరు నేను పెట్టుకుంటా, దాచి పెట్టుకుంటూనే ఉంటా అని చెప్పి.
ఇక సరే, ఇప్పుడు ఇరిగిపోయింది అది.
అలాంటి ఇంత ఇంత ఉయ్యాల ఇరిగిపోయింది.
నువ్వు బాధపడితే మంచిగా అవుతుందా, ఏడితే మంచిగా అవుతుందా, లొల్లి పెట్టుకుంటే మంచిగా అవుతుందా?
లొల్లి పెట్టుకుంటే కాదు, మైండ్ లో ఉన్న ఫ్రస్ట్రేషన్ బయట పడితే జర రిలీఫ్ అవుతాం, అమ్మా అయిపోయింది కదా అని చెప్పి.
సరే, నీకెంత ఫ్రస్ట్రేషన్ ఉందో అంతసేపు వర్రు, అది తగ్గిపోయినాక మాట్లాడుకుందాం, సరేనా?
ఉర్రాలంటే ఎందుకు ఉరుద్దాం? బాధ అంటే బాధ అవుతుంది.
ఆ బాధపడితే అత్తలేదు కదా.
ఇది ఒరినట్టు అవుతుంది బావా నీకు చెప్పు. ఒరినట్టు కాదు ఇది బాధ.
ఇగో ఆ బాధపడితే అత్తలేదు కాబట్టి నువ్వు బాధపడి లాభం లేదు అంటున్నా నేను.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
ఇప్పుడు కొత్తది అద్దు అంటున్నావు, ఆ ఇరిగిపోయింది, ఇరిగిపోయిన దానికి మనం ఏం చేయరాదు. మళ్ళీ ఇదే కావాలంటే ఇది మంచిగా కాదు, ఇక ఇరిగిపోయిన దాన్ని దాచిపెట్టుకోవాలి తప్పది. ఓ సంచిలో పెట్టుకొని అమ్మోళ్ళ గుర్తుగా పెట్టుకోవాలి, ఓ సంచిలో పెట్టుకొని అమ్మోళ్ళ గుర్తుగా పెట్టుకోవాలి.
అట్లా ఎందుకు పెట్టుకుంటా? నాకు దాంతో మంచిగా వేరే చేసుకుందాం. ఇప్పుడు ఒకలాగా అనుకున్నా, దీన్ని ఇంకొకలాగా డిజైన్ చేసి ఇంట్లో ఇట్లా పెట్టుకుందాం అనుకున్నా, దేనికైనా యూజ్ చేసుకుందాం అనుకున్నా ఉయ్యాల. దీన్ని ఇంకొక స్టాండ్ ఉంటుంది, స్టాండ్ దేనికైనా పెడదామని చెప్పి అది పైన పెట్టిన.
నాకైతే ఇది మంచిగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పన్నా, సో అటుపక్క చూడు నట్లతో ఫిట్ చేసారు, ఈ నట్లు ఊసిపోయినాయి అంతే. ఈ నట్లు ఫిట్ చేసారు అనుకో మంచిగా అవుతుంది.
సరే ఆ నట్లన్నీ దొరికినాయి, నట్లు కూడా దొరకలే. పొద్దున ఊడ్చేటప్పుడు చూడాలి, నట్లు కూడా లేవు.
వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళ దగ్గర ఉంటాయి బిడ్డ.
నాకు దీనికి సంబంధించిన నట్లే కావాలి, వేరే నట్లు దీనికి ఎందుకు?
మళ్ళీ దీనికి
నేను నవ్వుతలేను బావా, నాకు ఏమైతుందో అర్థమైతలే. ఆ ఉయ్యాలని చూస్తే బాధ అవుతుంది తెలుసా.
కాదు, దీన్ని అట్లే అంటే ఇప్పుడు నువ్వు ఆకిలి కూడా దొరకలేవు అంటున్నావు. మళ్ళీ దీన్ని అట్లే అంటే నువ్వేంటి అంటే ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే మంచిగా గాంధీ కావాలి అంటున్నావు.
నేను ఊడవలే, Navya నేను కింద ఊడ్చినా పైన Navya కూడ్చింది.
పోయినట్లు దొరకాలంటే మళ్ళీ దొరికి అవే కావాలంటున్నావు.
దొరకాలి, ఆ చెత్త అది ఉంది కదా, నువ్వే వెతకాలి. ఇప్పుడు మనం వెతికితే దొరుకుతాయి నట్లు. గొంతు ఎండిపోతుందమ్మా.
ఇంకా అనలేదా బావా?
ఇగో Navya నేను పోతాం.
లొల్ల అనుకుంటున్నా Navya, ఇది లొల్ల అనుకుంటున్నా లొల్ల.
నువ్వు మాట్లాడింది నాకు అట్లనే అనిపిస్తుంది.
నేను మాట్లాడతలేను Navya, నువ్వు చెప్తున్నా.
ఎందుకు ఎడుతున్నావు?
నువ్వు చెప్పినట్టు అనిపించలేదు Charmy.
ఎందుకు ఎడుతున్నావు? ఎందుకు ఎడుతున్నావు? అయిపోయింది, మేము మాట్లాడినాం. కొంచెం బాధ ఉంటది కదా ఎవరికైనా కానీ, ఆ బాధ తీరడం పోదాం.
నడు మళ్ళా పోయి వెతుకుదాం బావా పద.
ఏం వెతుకుడు, ఏం కథ?
అన్నం తిన్నాక పోయి దాన్ని నట్లు పోయినాయి అంట కదా, ఆ చెత్త కుప్పలు పడ్డాయి కాబట్టి పోయి లేపుకొని
దాని మీద నట్లున్నాయి.
ఆ చెత్త కుప్పలు పడితే నేనేమన్నా పడేసింది ఏందల్లా?
వద్దాం.
పొద్దున ఊడ్చింది ఇక్కడ పైన నువ్వే కదా Navya.
ప్రొద్దునుడితే నేను ఏమన్నా అవి చూస్తే నట్లిగిన చూస్తే తీసి పక్కకెట్టనా?
చూడవు నువ్వు, దన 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 వెళ్ళిపోతావు.
చూడనా, నా కన్ను లేవా Charmy?
అందుకే డైలీ ఒక క్యారెట్ తినాలన్న.
అరే ఏం మాట్లాడుతున్నావు Charmy?
క్యారెట్ అవన్నీ తింటే జర మంచిగా అనిపిస్తే హెల్త్ అంతా బాగుంటది.
లేకపోతే కనిపించాయా? కన్ను కనిపించాయా నాకు?
కొంచెం మొరడానికైనా స్ట్రెంత్ ఉంటది.
మరి నేను ఇప్పుడు ఎట్లా ఇంటికి ఎట్లా పోయినా? కన్ను మూసుకొని పోయినా ఏంది?
నడుచుకుంటా నడుచుకుంటా.
మీరు వండుకొని లాభం లేదంటున్నా కదా.
నేను అదే అంటున్నా బాబా, ఊరుకొని లాభం లేదు.
నేను సరే గిజ్జుడు
ఆ చెత్త అక్కడ పోయి వెతుకుదాం.
అక్కడ అక్కడ మొత్తం
అవ మేకలు తింటే, మేకలు తినేస్తే మళ్ళీ నా నట్లు నాకు కాదు, మళ్ళీ మేకలు కోయాల్సి వస్తుంది.
అవో మేకలు తింటాయట. ఏం మాట్లాడుతుంది బాబా? మాట్లాడిన దానికి ఒక్కదానికి కూడా అర్థమే లేదు.
నాకు
ఆడవాళ్ళ మాటలకు అర్థాలే లేవు.
అదే అర్థమవుతుంది.
నువ్వు
చెప్పు అభినందన్, నువ్వు వండుకున్నావు. ఆవు నేను ఈయనతో మాట్లాడుకుంటా. నువ్వు వండుకున్నావు, చెల్ల ఉయ్యాలో ఇరిగిపోయింది, ఇప్పుడు ఏం చేద్దాం? మేము కొత్తది దా.
కానీ నువ్వన్నా చెప్పు జరా.
ఇప్పుడు ఈయనకి తెలుసా నవ్వుతుంది.
చిన్న వదినకి చెప్పు. అది అభినందన్ని పడుకోబెట్టిందని తిరిగిపోయిందంట. కొనియాలా ఇప్పుడు చెప్పు కొత్తది.
ఇగో ఆ మేకలు ఏం తినాయి.
మా ఉయ్యాలు ఉంది కదా, పడుకోబెట్టమంటున్నా కదా.
నువ్వు ఎందుకు అంతగానో మొరుగుతున్నావు? నీ సమాధానం చెప్పంగా ఒర్రుడు అవసరమా?
మరి చెప్తుందిగా.
ఆ మేకలు ఆకులు తింటాయి.
చెప్తే ఇంటుందా? అల్లకు ఎక్కుదాం ఇళ్ళకు ఎక్కుదాం అని అంటే
ఏమో మేకలు ఆకులు తింటే కరెక్టే, నట్లు కూడా నన్ను ఖచ్చితంగా ఇవి చార్మి నట్లు అని చెప్పి తినేస్తే
వీటికి బాగా వెళ్తాయి. కానీ నేను పోయి లింకత్తాం.
మస్తు తింటాయి.
ఇగో ఈడు నేను ఈడు పోయి లింకని వచ్చి
ఆడు కాదు మేమైతే.
సరే కానీ మీరు ఎక్కడెక్కడ మర్చిపోర్రి. ఓళ్ళ వస్తువులైనా మన ఇద్దరి వస్తువులు ఒకటే. ఆ? నీకెంత బాధ ఉంటుందో మాకు అంతే బాధ ఉంటుంది. నువ్వు ఇదే కావాలంటే కుదరదు, కొత్తదన్న తీసుకొస్తాం, లేకపోతే ఇగో దీన్ని ఉయ్యాల నువ్వు తీసుకో.
నా ఉయ్యాలకున్న నట్టు
సరేనా? మార్చుకో.
ఉయ్యాలొద్దు, ఉయ్యాలొద్దు, నాకు దాన్ని నట్లు తీసుకొస్తే నేను ఫిట్ చేసుకుంటా.
తీసుకో Charmy, అయిపోతుంది. బావా ఆ ఉయ్యాలకున్న నట్టు నీకు ఇచ్చేసి అయిపోతుంది.
అది బావ నీకు ఇందాక ఏం చెప్పినా కొత్త నట్టు కొనిస్తాననే, ఆ నట్లు వద్దు నాకు, ఆ నట్లే కావాలా, ఆ చెట్ల
నువ్వు నీ దగ్గర తప్పు
కాదే
దగ్గర ఉన్నాయని చెప్పిన.
పెట్టుకొని నువ్వు అంతగానో మొర్రకు.
తప్పు నా దగ్గర ఎట్లుంది ఎప్పు నువ్వు.
ఎట్లుందంటే నువ్వే ఇరుగొట్టినావు అభినందన అడుగుపెట్టి.
అట్లా ఎన్నో వస్తువులు పోయినాయి, నేను అట్లనే అన్నానా?
అనుడు కాదే, ఇది పెద్ద వస్తువు, చిన్న చిన్న పోతే
ఫోన్
పెద్ద వస్తువులు అట్లాంటి ఎన్నో పోయినాయి బావా, నేను అట్లనే పట్టించుకుంటే మరి లొల్లిలు కావా చెప్పు.
ఏం కాదు కానీ ఇది ఉయ్యాల కదా.
ఫోన్ అభినందన్, మీ డాడీ చెప్పు ఇది ప్రాంక్ అని చెప్పు నాన్న, చెప్పు నాన్న.
ఇది కప్పి కవర్ చేసినాం, నువ్వేమో టవల్ ఆరేసిండు అనుకున్నావు. బాగుందా బావా? బాగుందా బావా?
అది నిజంగానే ఇరిగిపోయింది కదా, మరి మీరు దాని గురించి లొల్లి పెట్టుకుంటారని నేను అనుకుంటున్నాను.
అది రీపోయిందని నీకు తెలియదు, ఎందుకంటే లోపలనే పెట్టేస్తుంది, రీపోయింది ఏం చేయాలని చెప్పి.
నీకు తెలియదు కదనే.
పాప మా పాప ఉయ్యాల ఊపి ఊపి ఆమెను అంత స్పీడ్ ఊపేసిన ఊగుతుంది అంత.
అది మరి ఓల వల్ల ఇరిగిపోయింది,
పాపనే.
పాప వల్ల ఇరిగిపోతుంది.
మేము నిజంగానే లొల్లి పెట్టుకున్నావా?
చూడరా, నేనేమనుకుంటున్నా చెప్పన్నా, ఆ ఉయ్యాల మంచిగా ఉండే కదా మొన్నటిదాకా, అది ఇరిగిపోయే ఉంది, దాని గురించే మాట్లాడుకుంటారు కాబట్టి నేను ప్రాంక్ అని అస్సలు అనుకోలేను.
సారీ సారీ.
మళ్ళీ మేము దాని మీద టవల్ కప్పినందు కెమెరా మీద నీకేమో అదే, ఎందుకంటే టవల్ ఆరేసిరు కావచ్చు అనుకుంటామని మొత్తం కవర్ చేసి కెమెరా మందమే ఓపెన్ ఉంచినాం.
అయినా నేను అటు చూడలేను కదా.
అభినందన్ ప్రాంక్ బాగుందా నీ మీదనే?
మీ డాడీ మీద.
అభినందన్ టాపిక్ అభినందన్ ఉయ్యాల.
కొంచెంసేపు ఒర్రిపిచ్చిర్రు పో.
అభినందన్ టాపిక్.